రేపే ఎంతో శక్తివంతమైనటువంటి మహాలయ pournami. రేపు మహాలయ pournami రోజున ఎవరైతే ఈ ఒక్క chettuni thaki వస్తారో అలాంటి వారికి కోటి పాపాలు తొలగిపోతాయి. తెలిసి తెలియని పాపాల నుండి విముక్తిని పొందుతారు. గండాలు ఏవి ఉన్నా, మిమ్మల్ని అతి క్రూరమైన శక్తి పట్టి పీడిస్తున్నా, మీకు దైవానుగ్రహం చాలా తక్కువగా ఉన్నా, దుష్టశక్తుల చెడు ప్రభావం వల్ల అనేక అనేక రకాల కష్టాలు పడుతూ ఉన్నా సరే అవన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇక మీ జీవితంలోకి మంచి రోజులు రాబోతున్నాయని గ్రహించుకోవచ్చు. ఎందుకంటే రేపు ఎంతో పవిత్రమైనటువంటి మహాలయ pournami. మహాలయ pournami అంటే పితృదేవతలకి చాలా ఇష్టం. అంతేకాదు, ఈ మహాలయ pournami నుండి 15 రోజుల పాటు పితృపక్షం అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ పితృపక్షంలో పితృదేవతలను ప్రతినిత్యము పూజించటం వల్ల ఇంట్లో సిరి సంపదల వర్షం కురుస్తుంది. పితృదేవతల అనుగ్రహం కూడా అతి సులువుగా లభిస్తుంది. మరి పితృదేవతల అనుగ్రహం కలిగి మన ఇంట్లో సిరి సంపదల వర్షం కురవాలి అంటే ఖచ్చితంగా రేపు పితృదేవతలను అంటే వారికి నచ్చిన వంటలను చేసి పూజించాలి. ముఖ్యంగా పితృదేవతలకు ఎంతో ఇష్టమైనటువంటి ఈ పితృ అంటే పక్షంలో వచ్చిన మహాలయ pournami రోజున పితృదేవతలని తప్పకుండా పూజించి వారికి తర్పణాలను సమర్పించాలి. అయితే ఈ మహాలయ పౌర్ణమితోనే chandragrahanam కూడా కలిసి రానుంది. chandragrahanam అంటే ఎంతో విశిష్టమైనటువంటిది. కానీ మన భారతదేశంలో ఈ chandragrahanam కనిపిస్తుందా లేదా అంటే గనక నిజానికి మన భారతదేశంలో ఈ chandragrahanam కనిపించదు. ఎలాంటి పట్టు విడుపు నియమాలు కూడా లేవు. కాబట్టి చంద్రగ్రహణానికి సంబంధించినటువంటి ఎలాంటి పాక్షిక కాలం కూడా లేదు. అయితే మరి ఎంతో పవిత్రమైనటువంటి ఈ చంద్రగ్రహణంతో కలిసి వస్తున్నటువంటి ఈ మహాలయ pournami రోజున ఈ chettuni తాకితే చాలు, కోటి పాపాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. మన భారతీయ సంస్కృతి ప్రకారం పౌర్ణమికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటాము. pournami రోజుల్లో లక్ష్మీదేవిని ప్రత్యేకంగా పూజిస్తూ ఉంటాము. pournami అంటే మనకు లక్ష్మీదేవి భూలోక సంచారణ చేసే సమయం అని లేదా ఆ రోజు అని చెప్పుకోవచ్చు. pournami రోజుల్లో ఎక్కువగా చంద్రుణ్ణి పూజించటం వల్ల, చంద్ర దర్శనం చేసుకోవటం వల్ల ఒంట్లోని ఇంట్లోని దరిద్రాలు, దృష్టి దోషాలు, నరదృష్టి వంటివి తొలగిపోతాయి. అంతేకాదు, pournami రోజుల్లో మనం ఈ chettuni తాకడం వల్ల అత్యంత ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా ఈ pournami అనేది బుధవారంతో కలిసి వస్తుంది.
బుధవారంతో పౌర్ణమి కలిసి రావటం వల్ల ఈ చెట్టుకి ఉండే శక్తులు మరింత ఎక్కువవుతాయి. అందువల్ల మన కష్టాలు అనేవి తొలగిపోతాయి. ఈ చెట్టు అనేది చాలా పవిత్రమైనటువంటిది. కొన్ని రకాల చెట్లకి దైవాంగికమైనటువంటి శక్తి అనేది ఉంటుంది. అంటే మనం కొన్ని రకాల చెట్లను కొన్ని ప్రత్యేక రోజులలో చాలా భక్తి, శ్రద్ధ, నియమనిష్టలతో ప్రత్యేక పూజలు చేస్తూ ఉంటాము. అయితే ఈ యొక్క chettuni మనం ప్రత్యేకంగా పూజించటం వల్ల మనకు ఉండే కష్టాలు అనేవి తొలగిపోతాయి. ఆర్థిక కష్టాలు అనేవి తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. పౌర్ణమి రోజుల్లో లక్ష్మీదేవిని పూజించిన, ఈ chettuni తాకిన అన్ని రకాల దరిద్రాలు తొలగిపోతాయి. ముఖ్యంగా నదీ స్నానాలు చేసిన, పితృతర్పణాలు చేసిన, పౌర్ణమి రోజుల్లో చేసే పరిహారాలకి అయిన మంచి ఫలితం ఉంటుంది. మనకు ఉండే దరిద్రాన్ని తొలగించుకొని, మన చుట్టూ ఉండే చెడు శక్తులను తొలగించుకొని మనం ఐశ్వర్యవంతులుగా మారాలి అంటే పౌర్ణమి అనేది ఖచ్చితంగా ప్రత్యేకమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. ఈ ప్రత్యేక ఫలితాలను తెచ్చిపెట్టే పౌర్ణమి రోజులలో అందుకే మనం ఎక్కువగా పరిహారాలు చేస్తూ ఉంటాము. మరి పౌర్ణమి రోజుల్లో చేసే ఈ పరిహారాలు, పూజలు, అలానే ప్రత్యేక చెట్లను తాకటం, ఇవన్నీ కూడా మనం తెలిసి తెలియక చేసిన పాపాల నుండి విముక్తిని కలిగింపజేయటమే కాదు, దరిద్ర బాధలను కూడా తొలగిస్తాయి. అలానే పౌర్ణమి రోజుల్లో చేసే పూజల వల్ల లక్ష్మీదేవి కరుణిస్తుంది. ముఖ్యంగా రేపు ఆర్థిక సమస్యలతో కొట్టుమిట్టు ఆడుతున్నవారైనా, లేదా అనారోగ్య సమస్యలతో బాధపడుతుండేవారైనా, లేదా అప్పుల సమస్య పట్టి పీడిస్తున్న వారైనా సరే రేపు మహాలయ పౌర్ణమి రోజున ఈ పరిహారాలు చేసుకుంటే గనక మీకు ఉండే అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అయితే రేపు ఏం చేయాలి అంటే గనక ముందుగా మనం ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవాలి. అలానే పౌర్ణమి రోజున సాయంకాలాన, ముఖ్యంగా సాయంకాలాన మల్లెపూలను ఇంట్లోకి తీసుకువచ్చి ఆ మల్లెపూలతో మన ఇంటి ప్రధాన ద్వారాన్ని అలంకరించిన లేదా ఆ మల్లెపూల మాలను లక్ష్మీదేవికి సమర్పించిన మంచి ఫలితాలు కలుగుతాయి. చంద్ర దోషాలు తొలగిపోయి అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. పౌర్ణమి సమయంలో ఒక గ్లాసు పాలను తీసుకొని అందులో చక్కెరను కలిపి ఆ పాలను పౌర్ణమి కిరణాలు తాకే విధంగా పెట్టి, అలా పౌర్ణమి కిరణాలు తాకిన తర్వాత ఆ పాలను తీసుకొని తాగటం వల్ల మన ఒంట్లోని దరిద్రాలు తొలగిపోతాయి, అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి కటాక్షం అనేది ఖచ్చితంగా మనకు లభిస్తుంది. సంపూర్ణమైన లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రులం కూడా అవుతాము. అంతేకాదు, ఉత్తర దిక్కు అనేది లక్ష్మీ స్థానంగా భావించబడుతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం ఉత్తర దిక్కుకి ప్రత్యేక స్థానం ఉంటుంది.
ఉత్తర దిక్కు నుండి లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. కనుక ఉత్తర దిక్కు లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటిది. ఈ ఉత్తర దిక్కున ఒక దీపాన్ని సాయంత్రం సంధ్యా సమయంలో వెలిగించాలి. అలా సంధ్యా సమయంలో ఉత్తర దిక్కున దీపాన్ని వెలిగించటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. కాబట్టి ఉత్తర దిక్కున ఖచ్చితంగా రేపు సంధ్యా సమయంలో దీపాన్ని వెలిగించాలి. ముఖ్యంగా అంటే మీకు చాలా ఎక్కువ అప్పుల సమస్యలు ఉన్నట్లు అయితే అది ఎంతైనా సరే, కోట్లు అయినా లక్షలు అయినా అదంతా కూడా సులువుగా నెరవేర్చుకోవాలి అంటే రేపు చాలా శక్తివంతమైన మహాలయ pournami రోజున మీరు ఒక ప్లేట్లో దొడ్డు ఉప్పుని తీసుకోండి. దొడ్డుప్పు అంటే దానినే రాళ్ల ఉప్పు అని కూడా పిలుస్తూ ఉంటాము. అలా దొడ్డుప్పుని తీసుకొని దానిని ఒక రోట్లో వేసి దంచండి. దంచి అంటే కొద్దిగా లైట్గా సన్నం అయ్యేలాగా దంచండి. దీనికోసం ఇంత రిస్క్ తీసుకోవడం ఎందుకండి? మరి ఇంట్లో వంటల్లో వాడే సాల్ట్ ఉంటుంది కదా, అదే వేయచ్చు కదా అంటే అది కుదరదు. దొడ్డుప్పు సముద్రం నుండి వస్తుంది. ఈ సముద్రం నుండి వచ్చిన ఉప్పులో అధిక స్థాయిలో లవణం అనేది ఉంటుంది. లవణం అనేది అనారోగ్య సమస్యలను తొలగిస్తుంది, అప్పుల సమస్యలను తొలగిస్తుంది, చెడు దుష్టశక్తుల చెడు ప్రభావాన్ని తొలగిస్తుంది, గాలి ధూళి చెడు ప్రయోగాలు వంటి వాటిని కూడా తరిమి కొడుతుంది. అంతేకాదు లక్ష్మీదేవిని అలానే ధనాన్ని ఆకర్షించే గుణం కలిగి ఉంటుంది దొడ్డుప్పు. క్షణాలలో చెడుని, దృష్టి దోషాన్ని, భయంకరమైన చెడు ప్రభావాన్ని, భయంకరమైన నరదృష్టిని కూడా తొలగించే శక్తి కలిగి ఉంటుంది దొడ్డుప్పు. కనుక దొడ్డుప్పుని మాత్రమే పరిహారాలకి వాడాలి. ఆ దొడ్డుప్పు కూడా గాలి వెళ్ళని, గాలి తగలని ప్రదేశంలో పెట్టినది మాత్రమే వాడుకోవాలి. అలా దొడ్డుప్పుని తీసుకొని ఆ దొడ్డుప్పుని కాస్త సన్నగా చేసి ఆ ఉప్పుని ఒక ప్లేట్లో వేయండి. స్టీలు, రాగి, ఇత్తడి, ఇనుము ఇలా ఏ ప్లేట్ అయినా పర్వాలేదు, ఒక ప్లేట్లో వేయండి. అలా వేసిన దాంట్లో మీకు ఎంతైతే అప్పు ఉందో అంత అప్పుని మీ వేలితో రాసేయండి. అందులో ప్లేట్లో ఉప్పుని పరిచి ఆ పరిచిన ఉప్పులో మీకు ఉన్న అప్పుని రాయండి. అంటే 1 నుండి మొదలుకొని 0 0 0 ఇలా ఎన్నైనా జీరోస్ పెట్టుకోండి. అంటే 10 కోట్లు కావచ్చు లేదా 15 కోట్లు కావచ్చు. ఇలా 1 నుండి మొదలుకొని జీరోలు పెట్టుకోండి. ఇలా మీకు ఉండే అప్పులను రాసి ఆ ప్లేట్ని మీ ఇంట్లో పూజ గదిలోనైనా పెట్టవచ్చు, ఉత్తర దిక్కునైనా పెట్టవచ్చు, ఈశాన్యం దిక్కులోనైనా పెట్టవచ్చు. ఇలా పెట్టేసి తరువాత దానిని pournami అయినా మరుసటి రోజు అంటే గురువారం రోజున ఆ ఉప్పు ప్లేట్ని తీసి దానిని పారే నీటిలో వదిలివేయండి. ఉప్పు ఆ ప్రవాహంలో ఎలా అయితే అంత స్పీడ్గా కొట్టుకుపోతుందో మీ అప్పులు కూడా అంతే స్పీడ్గా కొట్టుకుపోతాయని పండితులు వివరిస్తున్నారు. ఇక మీకు అప్పుల సమస్యలు అనేవి అసలు ఉండవు, అనారోగ్య సమస్యలు కూడా ఉండవు. అంతేకాదు ఇంట్లో పెద్దవారు ఎవరైనా లేదా పిల్లలు ఎవరైనా తరచుగా అనారోగ్య సమస్యలు ఉన్నాయి, వారికి అనారోగ్య సమస్యలు ఎక్కువగా పట్టి పీడిస్తున్నాయి, వారికి దృష్టి కూడా చాలా త్వరగా తలుగుతూ ఉంటుంది. అలానే ఇంటి యజమానులు అంటే ఇంట్లో సంపాదించే వారికి కూడా దృష్టి ఎక్కువగా తగులుతుంది. వారిపైన ఎక్కువ చెడు కన్ను అనేది ఉంది అనుకుంటే గనక అలాంటి వారు ఒక ప్లేట్లో ఉప్పుని అంటే ఒక బౌల్లో ఒక రాగి కావచ్చు, ఒక ఇత్తడి ఇలా ఏదైనా ఒక గాజు ప్లేట్ బౌల్ కావచ్చు, అలా బౌల్ని తీసుకోండి. మట్టి బౌల్, మట్టి పాత్ర ఇలాంటివి అంటే గాజుకి మట్టికి ఎక్కువగా నెగటివిటీని తొలగించే శక్తి ఉంటుంది కాబట్టి వాటిని తీసుకోండి. అందులో దొడ్డుప్పుని నింపండి. నిండుగా దొడ్డుప్పుని నింపి ఆ ఉప్పుని ఏదైనా ఒక మూలన పెట్టండి. అలా పెట్టేసిన తర్వాత మన ఇంట్లో ఉండే చెడుని పూర్తిగా ఆ ఉప్పు అనేది లాగేసుకుంటుంది. అలా లాగేసుకున్న తర్వాత ఆ ఉప్పుని మీరు ఆవుకి తినిపించండి. pournami అయిన మరుసటి రోజు ఆ ఉప్పుని ఆవుకి తినిపించండి. అలా ఆ ఉప్పుని pournami రోజుల్లో మీ డోరు పక్కకి కానీ సోఫా కింద కానీ ఇలా ఏదైనా ఒక ప్రదేశంలో పెట్టేసి దానిని pournami అయిన మరుసటి రోజు తీసి ఎవరు తొక్కని ప్రదేశంలో వేసినా లేదా ఉప్పుని ఆవుకి నాకిపించినా కొంచెమైనా సరే ఆ ఉప్పుని ఆవు తినింది అంటే మీ కష్టాలు తొలగిపోతాయని అర్థం. అలానే కాకులు మన యొక్క పితృదేవతలకి ప్రతిరూపాలు. కాకి అంటే పితృదేవతలకి ప్రతిరూపాలు. ఆ కాకికి మనం ఏ ఆహారాన్ని పెట్టినా మంచి ఫలితం కలుగుతుంది. కాకికి మనం ఈ యొక్క పితృదేవతలకి ఇష్టమైనటువంటి మహాలయ pournami, దీన్నే పితృపక్షం అంటారు. ఈ మహాలయ pournami రోజున పితృదేవతలకి ఇష్టమైనటువంటి ఆహార పదార్థాలు వండి కాకికి తినిపించాలి. ఇలాగాని తినిపిస్తే మనకు ఉండే చెడు తొలగిపోతుంది. అలానే పితృదోషాలు తొలగిపోతాయి. పితృదేవతల అనుగ్రహం లభిస్తుంది. పితృదేవతల అనుగ్రహంతో సంపదకి లోటు ఉండదు. పిల్లలు చెప్పిన మాట వింటారు, బుద్ధిగా చదువుకుంటారు. వారికి కూడా ఎలాంటి దోషాలు అనేవి ఉండవు. కనుక మర్చిపోకుండా ఇలా తప్పకుండా చేయండి. అదేవిధంగా మీరు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలి అనుకునేవారు ఈశాన్యం దిక్కున తమలపాకు పైన ఒక దీపాన్ని వెలిగించండి. ఇలా దీపాన్ని వెలిగించిన వారికి ఐశ్వర్యం బాగా కలిసి వస్తుంది. ఎందుకంటే ఈశాన్యం దిక్కు అనేది లక్ష్మీ కుబేరుల స్థానం. వాస్తుశాస్త్రం ప్రకారం ఈశాన్యం దిక్కుకి దైవ స్థానంగా మనం పరిగణించబడుతుంది. ఆ యొక్క దైవ స్థానాన్ని మనం ఎప్పుడూ కూడా ఎంత మంచిగా శుద్ధిగా ఉంచుకుంటే అంత మంచి ఫలితాలు కలుగుతాయి. ఆ దైవ స్థానాన్ని మనం ఈ విధంగా దీపాన్ని వెలిగించి పవిత్రంగా మార్చినట్లు అయితే, దీపాన్ని ధూపాన్ని వేసి పవిత్రంగా మారుస్తే అక్కడ లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మనకు ఉండే ఆర్థిక కష్టాలను తొలగిస్తుంది, అప్పుల సమస్యను కూడా తొలగిస్తుంది. కాబట్టి మీరు ఈశాన్యం దిక్కున ఒక దీపాన్ని వెలిగించినట్లు అయితే మీ సమస్యలు తొలగిపోతాయి. అంతేకాదు, పితృపక్షంలో అంటే రేపు మహాలయ pournami రోజున కుక్కకి మినప రొట్టెను తినిపించండి. కుక్కకి మినప రొట్టెను లేదా బ్రెడ్ ముక్కను లేదా పెరుగన్నం, పాలతో కలిపిన అన్నం వీటిని తినిపించడం వల్ల మీ ఇంట్లో ఉండే సమస్యలు అనేవి తొలగిపోతాయి. అంతేకాదు, మీ దరిద్ర బాధలు కూడా తొలగిపోతాయి. మీ కష్టాలు, దరిద్రాలు, వాటితో పాటు మీకు ఏదైతే శని దోషాలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. మీ దరిద్ర బాధలు ఖచ్చితంగా తొలగిపోయి అదృష్టమైతే కలిసి వస్తుంది. ఇక మరి రేపు ఎంతో పవిత్రమైనటువంటి మహాలయ pournami రోజుల్లో నదీ స్నానం చేసినట్లు అయితే మీకు 7 నదుల్లో చేసినంత పుణ్యం కలగాలి అంటే ఖచ్చితంగా రేపు ఏదైనా ఒక పుణ్యనదిలో స్నానం చేయాలి. పుణ్యనదుల్లో పౌర్ణమి రోజుల్లో స్నానం చేసిన, పితృతర్పణాలు సమర్పించి పుణ్యనదుల్లో స్నానం ఆచరించిన, 7 పుణ్యనదుల్లో స్నానం ఆచరించిన అంత మంచి ఫలితం కలుగుతుంది. భాద్రపద మాసంలో శుక్లపక్షంలో వచ్చినటువంటి ఈ యొక్క పితృపక్షానికి లేదా ఈ యొక్క మహాలయ పౌర్ణానికి చాలా శక్తి ఉంటుంది. ఇక ఈ యొక్క పుణ్యనదుల్లో స్నానం ఆచరించలేని వారు ఇంట్లోనే మీరు ఎప్పుడైనా పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు తెచ్చుకున్నటువంటి నీరు ఉంటే గనక ఆ నీటిని మీరు స్నానం చేసే నీటిలో కలుపుకొని స్నానం ఆచరించినా సరే అంతే మంచి ఫలితం కలుగుతుంది. అయితే మరి రేపు ఏ chettuni తాకడం వల్ల మన యొక్క దరిద్ర బాధలు తొలగిపోతాయో తెలుసుకుందాం. మన భారతీయ సంస్కృతి ప్రకారం మనం రాగి చెట్టుకి ఎక్కువగా మనం ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటాము. రాగి అంటే చాలా దైవాంగికమైనటువంటిదిగా నమ్ముతూ ఉంటాము. బుధవారం గురువారం రోజుల్లో రాగితో మనం ఎన్నో రకాలైనటువంటి పరిహారాలు చేస్తూ ఉంటాము. అంటే రాగి chettuni లేదా రాగి ఆకులను పూజిస్తూ ఉంటాము. రాగి ఆకులపైన దీపాన్ని వెలిగిస్తూ ఉంటాము. కాబట్టి ఈ రాగి చెట్టుకి చాలా ఎక్కువ ప్రాముఖ్యత ఉంటుంది. మనకు ఏవైనా దోషాలు తొలగిపోవాలి అన్న రాగి chettuni పూజిస్తూ ఉంటాము. రాగి చెట్టులో విష్ణుమూర్తి, లక్ష్మీదేవి కొలువై ఉంటారు. అయితే పితృపక్షంలో అంటే మనకు రేపు పితృపక్షం అంటే పితృదేవతలకు ఇష్టమైనటువంటి రోజు. మహాలయ పౌర్ణమి నుండి పితృపక్షం స్టార్ట్ అవుతుంది. 15 రోజుల పాటు ఈ పితృపక్షం కొనసాగుతుంది. ఈ సమయంలో స్నానం, దానం, తర్పణం, శ్రద్ధ కర్మలు చేసినప్పుడు పూర్వీకుల ఆత్మ తృప్తి చెందుతుంది. తమ వారిని పూర్వీకులు ఆశీర్వదిస్తారు అని చెబుతూ ఉంటారు. అయితే పితృపక్షం సమయంలో కొన్ని చేయకూడని పనులు కూడా ఉన్నాయి. అవి ఏమిటో తెలుసుకుందాం. అంతేకాదు, కొన్ని చేయకూడని పనులు చేస్తే కూడా పితృదోషాలు పట్టి పీడిస్తూ ఉంటాయి. పితృపక్షాల సమయంలో మగవారు ఏ పనులు చేయకూడదు అంటే పితృపక్షాల సమయంలో ఏదైనా శుభకార్యాలు చేయటం మంచిది కాదని చెబుతూ ఉంటారు. పితృపక్షాల సమయంలో పురుషులు కొత్త దుస్తులను అంటే కొత్త దుస్తులను ధరించకూడదు, కొత్త వస్తువులను ఇంటికి తేకూడదు అని చెబుతూ ఉంటారు. అంతేకాదు, పితృపక్షం సమయంలో సాత్విక ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలి. అంతేకాదు, తామసిక ఆహారానికి దూరంగా ఉండాలి. మద్యం, మాంసం తగ్గించడం చాలా మంచిది. తదితర వాటిని దూరంగా పెట్టాలి అని పండితులు చెబుతున్నారు. పితృపక్షం సమయంలో ఎవరు పొరపాటున కూడా జుట్టు కత్తిరించుకోకూడదని, గడ్డం చేయించరాదని చెబుతున్నారు శాస్త్ర పండితులు. ఇలా చేయించడం వల్ల ఆర్థిక నష్టం కలుగుతుందని అంటూ ఉన్నారు. పితృపక్షం సమయంలో శ్రాద్ధకర్మలకు వంటి చేసే పాత్రల విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. పొరపాటున కూడా ఇనుప వాటిని ఉపయోగించకూడదు అని చెబుతున్నారు. రాగి, ఇత్తడి పాత్రలకు అంటే వంటి వాటిని మాత్రమే వంటలకు ఉపయోగించాలని మనకు వేద పండితులు వివరిస్తున్నారు. అంతేకాదు, నూతన గృహంలో గృహ ప్రవేశం చేయటం, కొత్త వ్యాపారం ప్రారంభించడం పితృపక్షంలో చేయకూడదు. అలానే తినే ఆహారంలో ఉల్లి, వెల్లి వంటి వాటిని కూడా మనం పెట్టి అంటే చేర్చుకోకూడదు. మనం ఉల్లి, వెల్లి ఆహారాన్ని నిత్యం అలవాటుగా మనం తీసుకుంటూనే ఉంటాం కదా. ఈ పితృపక్షం సమయంలో ఉల్లి, వెల్లి వంటి వాటిని ఆహారంలో తీసుకోవటం మంచిది కాదని చెబుతున్నారు. అంతేకాదు, వివాహాలు చేసుకోవటం, కొత్తగా పుట్టిన బిడ్డకు శుభకార్యాలు చేయటం, పుట్టినరోజులు జరుపుకోవటం మంచిది కాదు. కనుక పితృపక్షం సమయంలో చేయకూడని పనులను గురించి జాగ్రత్తగా తెలుసుకుందాం కదా. ఈ పనులను మనం మర్చిపోయి కూడా చేయకూడదు. ఇలా చేస్తే కుటుంబంలో కలహాలు వచ్చే అవకాశం ఉంది అని, అదేవిధంగా పితృదేవతలకు ఆగ్రహం తెప్పించే పనులు చేస్తే గనక మన కుటుంబంలో ఆర్థిక కష్టాలు, ఆర్థిక నష్టాలు కూడా అధికమవుతాయని చెప్పి శాస్త్ర పండితులు స్పష్టంగా వివరిస్తున్నారు. అదేవిధంగా రేపు ఇంట్లోకి అన్నీ మంచి జరగాలి, ఇంటికి తగిలిన దృష్టి తొలగిపోవాలి అంటే గుమ్మానికి ఆలోవేరా అంటాం కదా, కలబందను గుమ్మానికి కట్టండి. ఇలా గుమ్మానికి కలబందను కట్టడం వల్ల ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. అంతేకాదు, ఇంటికి ఏవైనా దుష్టశక్తులు కానీ దృష్టి దోషాలు కానీ పట్టి పీడిస్తున్నట్లు అయితే మనకు ఇంట్లోకి లక్ష్మీదేవి రాదు. లక్ష్మీదేవి జ్యేష్ఠాదేవి అక్కా చెల్లెళ్ళే అయినప్పటికీ లక్ష్మీదేవి ఉండే ప్రదేశంలో జ్యేష్ఠాదేవి ఉండదు, జ్యేష్ఠాదేవి ఉండే ప్రదేశంలో లక్ష్మీదేవి ఉండదు. కనుక అలా మనం లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలి అంటే మన ఇంటికి ఉండే దోషాలు, ఇంట్లో ఉండే జ్యేష్ఠాదేవి ముందుగా తొలగిపోవాలి. అలా ఇంట్లో ఉండే జ్యేష్ఠాదేవి ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోతే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చింది అంటే ఇక మనకు తిరుగులేని రాజయోగం కూడా పడుతుంది. దరిద్రాలు అన్నీ తొలగిపోతాయి. మరీ ముఖ్యంగా రేపు ఎంతో పవిత్రమైనటువంటి మహాలయ pournami రోజుల్లో అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు తొలగిపోయి ఇంట్లో కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారిపోవాలి అంటే, ఇంట్లోకి లక్ష్మీదేవి రావాలి అంటే ఖచ్చితంగా ఈ chettuni thaki రావాల్సిందే. ఈ chettuni తాకటం వల్ల మీకు డబ్బు రాకుండా ఆపే ఏవైతే చెడు శక్తులు ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. ఇంట్లోకి డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. ధనపరమైన సమస్యలు ఖచ్చితంగా తొలగిపోయి అదృష్టం అనేది ఖచ్చితంగా కలిసి వస్తుంది. అదృష్టం కాదు, మీరు ఏది కోరుకున్నా అది మీకు జరిగి తీరుతుంది. అలానే మీ జీవితం అనేది అద్భుతంగా ఆనందకరంగా మారిపోతుంది. ఇలా రేపు ఎంతో పవిత్రమైనటువంటి మహాలయ pournami రోజుల్లో మాంసాహారాన్ని అంటే రేపు ప్రత్యేకించి రేపు మాంసాహారాన్ని తినకూడదు, ఉల్లి వెల్లి వంటి వాటిని తినకూడదు, సాత్విక ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలి. అదేవిధంగా మద్యానికి దూరంగా ఉండాలి. ఇక సాయంత్రం సమయంలో చంద్ర దర్శనం చేసుకోవాలి. సాయంత్రం పాలను చంద్రుడి యొక్క కిరణాలు తాకే విధంగా పెట్టి వాటిని త్రాగాలి. దానితో పాటు సంధ్యా సమయంలో లక్ష్మీదేవిని పూజించాలి. సాయంత్రం 6:30 నుండి 7 గంటలలోపు గుమ్మానికి ఎడమ వైపున ఒక దీపాన్ని రాగి ఆకుపైన లేదా తమలపాకుపైన వెలిగించాలి. అదేవిధంగా గుమ్మం దగ్గర సువాసన భరితమైనటువంటి ధూపాన్ని వెయ్యాలి. లేదా అక్కడ ఏదైనా మంచి సువాసన వచ్చే అత్తరును కానీ జవ్వారి పౌడర్ కానీ పాలల్లో కలిపి చల్లాలి. ఇలా చల్లటం వల్ల లక్ష్మీదేవి వస్తుంది ఇంట్లోకి. లక్ష్మీదేవి భూలోక సంచారణ చేస్తుంది. తదాస్తు దేవతలు కూడా ఆ సమయంలో భూలోకంలో తిరుగుతూ ఉంటారు కనుక ఆ సమయంలో చేసే ఈ పూజలు పరిహారాలు మంచి ఫలితాలను ఇస్తాయి. అంటే కోరిన కోరికలు కూడా తప్పకుండా నెరవేరుతాయి. ఇంతకీ ఏ chettuni తాకడం వల్ల ధనవంతులుగా మారిపోతాము, తరతరాలకి తరగని ఐశ్వర్యం వస్తుంది అంటే రాగి చెట్టు. రాగి విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. బుధవారం రోజున విష్ణుమూర్తిని పూజించిన, విష్ణుమూర్తికి ఇష్టమైనటువంటి రాగి chettuni పూజించిన, విష్ణుమూర్తికి అతి ప్రీతికరమైనటువంటి రాగి ఆకుపైన దీపాన్ని వెలిగించిన కష్టాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. జీవితంలో మనం అనుకున్న పనులు అనుకున్న విధంగా అనుకున్న సమయానికి పూర్తి చేయగలుగుతాము. అన్ని రకాల పనులు కూడా మనకు సకాలంలో పూర్తవుతాయి. అంతేకాదు, కటిక దరిద్రులు, చేతిలో చిల్లి గవ్వ లేని వారు కూడా అదృష్టం పట్టి ధనవంతులుగా ఎదుగుతారు. అంతేకాదు, వారికి చేతి నిండా పని చేయటానికి మంచి పనితో పాటు పనిలో అంటే మనం ఏదైనా పని చేయాలంటే మంచి శ్రద్ధ, ఇంట్రెస్ట్ అనేది ఉండాలి. అలా మనకు ఉంటే గనకనే మనం ఏదైనా అద్భుతంగా అవలీలగా విజయాన్ని సాధిస్తాము. అలా మనకు మంచి అవకాశాలు వచ్చిన అవకాశాలను కూడా సద్వినియోగం చేసుకొని అందులో కూడా మంచి పేరు ప్రతిష్టను పొంది బాగా సంపాదించి సమాజంలో మంచి పేరు ప్రతిష్టతో పనిచేసే దగ్గర కూడా పనితీరుని చూపించుకొని మంచి పేరు ప్రతిష్టతో ముందుకి సాగిపోవాలి, ఎదగాలి అన్నా, లేదా మన జాతకంలో ఉండే దోషాల నుండి విముక్తిని పొంది ఆ దోషాల నుండి బయటపడి మన జీవితం అనేది అద్భుతంగా మార్చుకోవాలి అన్నా, దైవానుగ్రహం కలిగి ఏ పని చేసినా తిరుగులేని విజయం పొంది రాజయోగం పట్టి ధనవంతులుగా మారాలి అన్నా, దైవానుగ్రహాన్ని సులువుగా పొందాలి అన్నా రేపు పితృదేవతలను పూజించి తరువాత ఈ chettuni తాకండి. ఈ chettuni అంటే మనం రాగి చెట్టు అన్నాం కదా, రాగి chettuni తాకండి. 11 సార్లు రాగి chettuni thaki రాగి చెట్టు కింద కొబ్బరి నూనెతో కానీ విప్ప నూనెతో కానీ 12 వత్తులు విడివిడిగా వేసి దీపాలను వెలిగించి ఆ యొక్క రాగి చెట్టు చుట్టూ కూడా 11 ప్రదక్షిణలను చేసి మీరు chettuni thaki నమస్కరించుకొని మీ కోరికను చెప్పుకోండి. నమో లక్ష్మీ నారాయణాయ నమః అనుకుంటూ ఈ మంత్రాన్ని జపించండి. ఇలా చేస్తే ఖచ్చితంగా మీ జీవితం తిరుగులేని రాజయోగం పట్టి అదృష్టం పడుతుంది. విపరీతమైన ధనయోగం లభిస్తుంది. తెలుసుకున్నారు కదా, రేపు పితృపక్షంలో వచ్చినటువంటి మహాలయ pournami రోజున మనం ఏ చెట్టును తాకటం వల్ల ఎలాంటి ఫలితం కలుగుతుంది అని, కోటికి లేని వారు కూడా కోట్లకి అధిపతిగా మారుతారు అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.